హనుమంతుడు సుగ్రీవుణ్ణి ఏమని హెచ్చరించాడో తెలుసా? వాలిని సంహరించిన తరువాత శ్రీరాముడు సుగ్రీవుడికి కిష్కింధ రాజుగా పట్టాభిషేకం చేశాడు. అప్పుడు రాముడు సుగ్రీవుడితో, ఈ వర్షాకాలంలో రావణుడిని వెతుకుతూ వెళ్ళటం కష్టం సుగ్రీవ, పట్టాభిషేకం చేసుకుని నాలుగు నెలలు సుఖాలను అనుభవించు. కొండల మీద తిరిగి ఎన్నాళ్ళ నుండో కష్టపడ్డావు. నాలుగు నెలల తర్వాత కార్తీక మాసం వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. అంతవరకు నేను ఊరి బయట ప్రసోద పర్వతం గుహలో ఉంటాను అని చెప్పి సుగ్రీవుడిని పంపించాడు. వర్షాకాలం పూర్తయింది. కార్తీక మాసం మొదలైంది. అప్పుడు హనుమంతుడు సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళి, సుగ్రీవ, నువ్వు రాముడి అనుగ్రహం చేత రాజ్యాన్ని పొందావు. ఇప్పుడు నువ్వు మిత్రుడికి ప్రత్యుపకారం చేయాలి. శ్రీరాముడు నిన్ను స్నేహితుడిగా చూశాడు కాబట్టి నాలుగు నెలలు హాయిగా సుఖాలు అనుభవించు అని చెప్పాడు. తన భార్య దూరం చేసుకొని బాధపడుతూ కూడా నీ కోణంలో ఆలోచించాడు. ఇప్పుడు వర్షాకాలం గడిచిపోయింది. అది తెలుసుకొని నువ్వు రాముడి దగ్గరికి వెళ్ళాలి. కానీ నువ్వు వెళ్ళలేదు. నువ్వు వెళ్ళలేదు గనక శ్రీరాముడు నీకు జ్ఞాపకం చేయాలి. రాముడు జ్ఞాపకం చేస్తే వేరొకలా ఉంటుంది. అలా జ్ఞాపకం చేయకపోవడం శ్రీరాముడి యొక్క ఔదార్యం. పోనీలే అని శ్రీరాముడు ఓర్పు వహించి ఉన్నాడు. ఆ ఓర్పు దాటకముందే నీవు నీ అంతట వెళ్ళి శ్రీరాముడి దర్శనం చేయడం మంచిది. నీవు వానరులను దశ దిశలకు వెళ్ళమని, వెళ్ళి సీతమ్మను వెతకమని ఆదేశించు. ఈ మాట నువ్వు ముందు చెబితే నీకు మర్యాద నిలబడుతుంది. శ్రీరాముడు వచ్చి నా కార్యం ఎందుకు చేయలేదు అని అడిగితే ఆనాడు నువ్వు ఈ మాట చెప్పినా నీ మర్యాద నిలబడదు. నీవు ఆ పరిస్థితిని తెచ్చుకోవద్దు. శ్రీరాముడు నీకు రెండు ఉపకారములు చేశాడు. నీకు బలమైన శత్రువు అయిన వాలిని సంహరించాడు. అదే సమయంలో నీకు రాజ్యం ఇచ్చాడు. అన్ని దిక్కులకు వెళ్ళగలిగిన బలమైన వానరులు నీ దగ్గర ఉన్నారు. వారు వెళ్ళడానికి ఉత్సాహంతో ఉన్నారు. కానీ నీ ఆజ్ఞ లేదు కనుక వారు వెళ్ళలేరు. నువ్వు భార్యతో సంతోషాలను అనుభవిస్తూ అన్నీ మర్చిపోయి ఉన్నావు కనుక వానరాలకు నీ ఆజ్ఞ లేదు. శ్రీరాముడే దుఃఖపడి కోదండాన్ని పట్టుకుంటే ఇంకా ఆయనని నిగ్రహించేవారు ఎవరూ లేరు. అప్పుడు నీకే కాదు, లోకానికి కూడా ప్రమాదమే అని అన్నాడు హనుమంతుడు. Please like our video and subscribe our channel for more videos.